హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సుశీలమ్మ బర్త్డే సెలబ్రేషన్స్లో భాగంగా రవి శృతి రోడ్డుపై కనిపించిన మౌనికని వాళ్ళ ఇంటికి రమ్మని అడుగుతారు. ఎలాగో నువ్వు ఈ ఊర్లోనే ఉంటున్నావు కదా, నాన్నమ్మ నిన్ను చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, కాబట్టి బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్లో నువ్వు కూడా రావచ్చు కదా మౌనిక అని రవి శృతి ఇద్దరు మౌనికని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. పక్కనే ఉన్న మౌనిక వాళ్ళ అత్తయ్య, అమ్మ మౌనిక నువ్వు వెళ్ళిరా అమ్మా, ఇంట్లో పనులేమైనా ఉంటే నేను చూసుకుంటానులే, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి మౌనికని వాళ్ళతో పాటు హ్యాపీగా ప్రభావతి వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. మౌనిక హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతుంది. మౌనికని చూడగానే ప్రభావతి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. మౌనిక, ఇది నేను ఊహించలేదు, ఇలా వచ్చావేంటమ్మా, ఆయన దీపావళికి రాలేదెందుకు అని అడుగుతుంది. అమ్మా కుదరక రాలేదు, సారీ అమ్మా, ఇంతకీ నాన్నమ్మ ఎక్కడా అని అంటుంది. అవునవును, నీకు కనిపెంచిన నాకంటే మీ నాన్నమ్మే ఎక్కువ అని అంటుంది ప్రభావతి. చూడు ప్రభావతి, కనింది ఎవరు పెంచింది ఎవరు అని కాదు, ప్రేమ చూపించింది ఎవరు అనేదే పిల్లలకి బాగా గుర్తుంటుంది కదా మౌనిక అని అంటారు పాపం సుశీలమ్మ. నాన్నమ్మ అని వెంటనే సుశీలమ్మని హక్ చేసుకుంటుంది హ్యాపీగా మౌనిక. ఎన్నాళ్ళైనట్టో అనిపిస్తుంది నేను చూసి, ఏమిటి ఎలా ఉన్నావు అని అడుగుతారు. నాకేం నాన్నమ్మ, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, కానీ నాకు ఒక్క మాట కూడా ఇంట్లో ఎవరు చెప్పలేదు, అందుకే నాకు గుర్తులేదు, ఇదిగో రవి అన్నయ్య కనిపించి చెప్పాడని చెప్పి పాపం హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలా అందరూ కలిసి హ్యాపీగా ఉంటే బాలు మాత్రం ఇంకా ఇంటికి రాడు. ఒకవైపు మీనాకి పాపం చాలా బాధేస్తూ ఉంటుంది. ఇదేంటి అందరూ వచ్చారు కానీ ఈయన ఇంకా రాలేదు, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచనలో పడుతుంది మీనా. ఇది ఇలా ఉండగా బాలు ఇంకా బామ్మగారి సుశీలమ్మ గారి ముగ్గురి బెస్ట్ ఫ్రెండ్స్ని వెతికే పనిలో ఉంటారు. అందులో ఒక ఇద్దరు దొరుకుతారు. అమ్మయ్యా, నానమ్మ బర్త్డే పార్టీకి ఇద్దరు దొరికారు, ఇంకొకరి గురించే వెతకాలి, ఆవిడ దొరికితే హ్యాపీగా ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి ప్రశాంతంగా ఫీల్ అవుతాడనమాట బాలు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ప్రభావతి అలా ఇంకా సుశీలమ్మ దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు మీరు రెడీ అయితే కిందకి వెళ్దాం అని అంటుంది. ఉండవే, నేను ఈ నెక్లెస్ వేసుకొని అని అన్ని నెక్లెస్లు చక్కగా ఇంకా రెడీ అవుతూ ఉంటే ఇటువైపు శృతి ఇటువైపు రోహిణి హ్యాపీగా రెడీ చేస్తూ ఉంటారు సుశీలమ్మని. బామ్మ మేకప్ మీకు బానే ఉంది అని అంటారు. అయ్యో ఒకప్పుడు నేను హీరోయిన్ అయ్యేదాన్ని అని అంటారు సుశీలమ్మ. ఇంకా అలా పాపం మీనా రోహిణి శృతి ముగ్గురు రెడీ చేస్తూ ఉంటే బామ్మగారిని ప్రభావతి జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. మీ తయారైపోతే రండి, ఇప్పుడు జరిగేది పెళ్లి చూపులు కాదు పుట్టినరోజు అని అంటుంది. చూసావా అమ్మా మీనా, మీ అత్తయ్యకి నన్ను చూస్తే కుళ్ళు అని అంటారు సుశీలమ్మ. అవునవును కనబడుతుంది బామ్మ అని అంటుంది శృతి. ఇంకలా అందరూ నవ్వుకుంటుంటే ప్రభావతి మాత్రం ఏమీ చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకలా ముగ్గురు కలిసి హ్యాపీగా సుశీలమ్మని కిందకి తీసుకువస్తారు. అలా ఇంకా బర్త్డే పార్టీలో భాగంగా అందరూ ఎవరి గిఫ్ట్లు వాళ్ళు ఇవ్వాలనుకుంటే అందరూ ఆగండి, ముందుగా అమ్మకి కొన్ని జరిపించాలి అని ఇద్దరి పంతులని ఇంటికి పిలిపిస్తారు సత్యం. సత్యం ఏంట్రా ఇది అని అడుగుతారు. అమ్మా నువ్వు ఇప్పుడు 75వ పుట్టినరోజు జరుపుకుంటున్నావు అంటే మాటలు కాదు కదా, అందుకే నీకోసం నువ్వింకొక 100 ఏళ్ళు బ్రతకాలని నీకోసం నేను పంతులు గారిని ఇంటికి పిలిపించాను, నీకోసం పూజ చేయిస్తున్నాను అని పాపం హ్యాపీగా పూలతో డెకరేట్ చేసి ఇంకా పూల మాల వేసి తనపై పువ్వులు చెల్లుతూ ఇంకా కలకాలం సుఖంగా సంతోషంగా ఎలాంటి ప్రాబ్లం రాకుండా బ్రతకాలని పంతులు గారితో మృత్యుంజయ మంత్రాలన్నింటినీ చదివిస్తూ ఉంటాడు పాపం హ్యాపీగా సత్యం. ఇంకలా సత్యం తన కోసం అంత చేయడం చూసి సుశీలమ్మ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాన్న సత్యం, నిజంగా నువ్వు పుట్టినప్పుడు అందరూ నీకు మంచి కొడుకు పుట్టాడు అని అన్నారు, కానీ ఆ సత్యహరిశ్చంద్రుడే నా కడుపున పుట్టాడని అస్సలు అనుకోలేదురా. నువ్వు ఎప్పుడూ ఇలానే సంతోషంగా నవ్వుతూ ఎప్పుడూ నిజాలే మాట్లాడుతూ అందరినీ బాగా చూసుకుంటావురా, ఆఖరికి తల్లిని కూడా ఎంతో బాగా చూసుకుంటున్నావని పాపం అలా సత్యంని హ్యాపీగా అప్రిషియేట్ చేస్తూ ఉంటారనమాట సుశీలమ్మ. ఇంకలా సత్యం ప్రభావతి ఇద్దరు కలిసి సుశీలమ్మ ఆశీర్వాదం తీసుకుంటారు. అలా one by one Manoj and Rohini, Ravi, Shruti అందరూ ఆశీర్వాదం తీసుకుంటారు. బట్ బాలు మాత్రం ఇంకా రాడు. ఏంటి ఈ బాలుగాడు ఇంకా రాలేదు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు సత్యం. అయినా ఇప్పుడు బాలుగాడి గురించి ఎందుకులేండి అని అంటుంది ప్రభావతి. ఏ నీకెందుకు అని ఇంకా సుశీలమ్మ అంటూ చుట్టూ చూడగానే మీనాని చూస్తుంది. మీనా మెడలో ఓన్లీ పసుపు తాడు అండ్ నగలేమి ఉండకపోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు సుశీలమ్మ. అప్పటి వరకు మీనాని గమనించరు, బట్ ఇప్పుడు గమనిస్తారనమాట. మీనా ఏంటి ఇలా ఉన్నావు, నీ నగలెక్కడా అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఇంకా భయపడిపోతూ ఉంటుంది ప్రభావతి. అంటే బామ్మగారు తీసి పక్కన పెట్టాను అని అంటుంది. ఎందుకు తీసి పక్కన పెట్టావు, అయినా ఆ నగలు ఎందుకు పక్కకు తీసావు అని అడుగుతారు. తనే తీసిచ్చింది అని అంటుంది ప్రభావతి. అవునవును తీసిస్తుంది, అయితే అయినా వేమీ నీ పుట్టింటి నగలు కాదు కదా, నేను స్వయానా నేను మీనాకి చేయించిన నగలు, అలాంటిది ఆ నగలపై అధికారం నీకెక్కడుంటుంది? అమ్మా మీనా నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి నగలు వేసుకొని రాపో అని అంటారు. ఇంకా మనోజ్ కంగారు పడుతూ ప్రభావతి దగ్గరికి వచ్చి, అమ్మ, ఒకవేళ ఇప్పుడు బామ్మ దగ్గరికి ఆ నగల్ని తీసుకొస్తే ఖచ్చితంగా ఆవిడది గిల్ట్ నగలని కనిపెట్టేస్తుంది. అలా జరిగిందంటే ఇంకా మనం ఏం చేయలేం కదమ్మా, మన పని అయిపోయినట్టే అని అంటాడు. ఒర్రే నువ్వు సైలెంట్గా ఉండరా, నాకు ఇక టెన్షన్తో కాళ్ళు చేతులు ఆడట్లేదు, అయినా దీనంతటికీ కారణం నువ్వే, చి నీ వల్లే ఇదంతా జరిగిందని చెప్పి ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది అలా ప్రభావతి. ఇంకా మీనా పాపం రూమ్లోకి వచ్చి ఆ రోల్డ్ గోల్డ్ నగల వైపే చూస్తూ వాటిని వేసుకుంటుంది. ఇంకా వేసుకొని అలా కిందకి వచ్చేసరికి అమ్మ మీనా వచ్చేస్తుంది అని అంటాడు. ఒరే నాకు కనపడుతుంది లేరా అని అంటుంది. ఇంకా అలా కిందకి వచ్చేసరికి కరెక్ట్గా అప్పుడే కరెక్ట్గా బాలు ఇంకా అలా వస్తాడు ఇంటి లోపలికి. బాలుని చూసి, ఏరా బాలు ఏంటిది, నేను కేక్ కట్ చేసే టైంకి వస్తానని చెప్పావు, ఇంత లేట్ ఏంట్రా అని అడుగుతారు సుశీలమ్మ. ఏం లేదు సుశీ డార్లింగ్, నీకోసమే లేట్ అయింది అని అంటాడు బాలు. ఏంటి నా కోసమా అని అంటారు. వెంటనే ప్రభావతి, అవునవును ఎందుకు లేట్ అవ్వదు, వీడు మీ పుట్టినరోజని ఫుల్గా డ్రింక్ చేశాడు, డ్రింక్ చేసేది కవర్ చేసుకుని వచ్చేసరికి ఇదిగో ఇంత టైం పట్టింది అని అంటుంది ప్రభావతి. ప్రభా నీకు కనిపించటం లేదా, లేకపోతే మొన్న బాలు అన్నట్టు I doctor దగ్గరికి తీసుకువెళ్ళమంటావా, బాలుని చూస్తే తాగిన వాళ్ళ కనబడుతున్నాడా అని అంటారు. ఇంక వెంటనే సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. డార్లింగ్ కళ్ళు మూసుకో అని అంటాడు బాలు. ఎందుకురా అని అడుగుతుంది. చెప్తున్నాం కదా కళ్ళు మూసుకో అని చెప్పి కళ్ళు మూసి అలా ఓపెన్ చేసి చూడగానే అక్కడ హ్యాపీగా ఇంకా కనబడతారనమాట వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్. వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ని చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా సుశీలమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ సుబ్బలక్ష్మి అండ్ ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ని చూసి వాళ్ళని హక్ చేసుకొని మిమ్మల్ని కలుస్తానని నా జీవితంలో ఎప్పుడు ఎప్పుడు అనుకోలేదు అని ముగ్గురిని పాపం ప్రేమగా హక్ చేసుకుంటారు సుశీలమ్మ. సుశీ నిన్ను చూస్తామని కూడా మేము అనుకోలేదు, ఇదిగో నీ మనవడు చాలా మంచివాడు, అందుకే మేము ఎక్కడెక్కడో ఉంటే మమ్మల్ని వెతికి తీసుకొచ్చాడు అని చెప్పి ఇంకా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటారు. అదంతా చూసి ఎంతో సంతోషంగా ఫీల్ అవుతుంది సుశీలమ్మ. వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటుంటే ఇంకా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు బాలు. ఏవండి మీరు వెళ్ళింది ఎందుకా అని అంటుంది మీనా. అవును మీనా, నేను బామ్మ కళ్ళలో సంతోషం చూడాలనుకున్నాను. నువ్వన్నావు కదా బామ్మకి ఏది ఎక్కువ ఇష్టమో అందరికంటే నాకే తెలుసని, అందుకే నేనే వాళ్ళని వెళ్ళి తీసుకొని వచ్చాను. బామ్మ చిన్నప్పటి చెప్తూ ఉంటారు వాళ్ళంటే తనకి ఎంతో ఇష్టమని. వాళ్ళని ఇప్పుడు చూశాక బామ్మ కళ్ళలో సంతోషం రెట్టింపైంది అని ఇంకా హ్యాపీగా ఉంటాడనమాట. అలా బాలు ఇంకా అలా ఫంక్షన్ అవుతూ ఉంటుంది. ఇంకా కేక్ కట్ చేస్తూ ఉంటారనమాట సుశీలమ్మ. అందరూ కేక్ కట్ చేపిస్తూ ఉంటారు సుశీలమ్మతో. ఇంకా అలా ఫంక్షన్ అయిపోతూ ఉంటే హ్యాపీగా సుశీలమ్మ బాలు మీనా దగ్గరికి వస్తుంది. ఒరే బాలు, మీనా, మీకోసం ఒక మంచి బహుమతిని ఇస్తాను అని చెప్పాను కదా అని అంటారు. కానీ బామ్మ నేను నీకు ఇష్టమైన గొలుసు ఇచ్చాను కదా అని అంటాడు మనోజ్. అవును, నేను టీవీ ఇచ్చాను కదా అని అంటుంది ప్రభావతి. ఇంకా వాళ్ళ వైపు చూస్తూ, మీరు నా బహుమతి కోసం ఆశించి ఇచ్చారు, నా బహుమతి మీకు కావాలనే స్వార్థంతో ఇచ్చారు. అయినా మీరు నా కళ్ళకి నచ్చిందో నా మనసుకి నచ్చిందో ఇచ్చుండొచ్చు, కానీ నా మనసుని అర్థం చేసుకొని నాకు అసలైన సంతోషాన్ని ఇచ్చింది బాలు మాత్రమే. కాబట్టి నేను బాలుకే ఓటేస్తాను. మీరందరూ ఏమంటారో చెప్పండి అని అనగానే ఇంకా రవిశృతి, గ్రాని మీరు చెప్పింది నిజమే, బాలు మీకు the best gift ఇచ్చాడు, నిజంగా బాలు గ్రేట్ అని శృతి అంటుంది. ఇంకా రోహిణి మాత్రం జలస్గా ఫీల్ అవుతుంది. అలా ఇంకా మనోజ్, చ అందరి గిఫ్ట్లు తీసుకొని తనిచ్చే గిఫ్ట్ మాత్రం ఆ బాలు గడికిస్తుందా అని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు మనోజ్. ఆ బామ్మ అలా అయితే ఈ గిఫ్ట్ నీకు అక్కర్లేదు కదా అని అంటాడు. ఛీ రేయ్, అసలు నువ్వు మనిషివేనా? అందరికంటే ఎక్కువ చదువుకున్నాను చదువుకున్నాను అంటావు కదరా, ఇచ్చిన గిఫ్ట్ వెనక్కి తీసుకుంటావురా అని అంటాడు బాలు. ఇంకా వెంటనే మనోజ్ సైలెంట్గా ఉంటాడు. మనోజ్, ఏంటి మనోజ్ మరీ ఇంత కక్కుర్తి ఉండకూడదు అని అంటుంది రోహిణి. మరి గిఫ్ట్ తీసుకొని ఇవ్వకపోతే ఎలా రోహిణి అని అంటాడు మనోజ్. మనోజ్, ఇది బిజినెస్ కాదు రిలేషన్స్, నువ్వు సైలెంట్గా ఉండు అని అంటుంది రోహిణి. ఇంకలా అందరితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే ఇంతకీ ఆ బహుమతి అని అడుగుతుంది ప్రభావతి. నాకున్న 5 ఎకరాలని బాలు పేరు మీద రాస్తున్నాను అని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. నాకున్న 7 వారాల నగలన్నీ మీనాకిస్తున్నాను అని అంటుంది సుశీలమ్మ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటి అని అంటుంది. అలా అంటే నువ్వు ఇలా ఫీల్ అవుతావనే అన్నాను ప్రభావతి, నువ్వేమీ బాధపడద్దు, నేను అలా ఏం చెయ్యనులే అని అంటుంది. మరేం గిఫ్ట్ ఇస్తావు బామ్మ అని అడుగుతాడు మనోజ్. చెప్తాన్రా ఉండండి అని చెప్పి తన బ్యాగ్ తీసుకొస్తుంది. ఇంకా తన బ్యాగ్ను తీసుకొచ్చి అందులో ఉన్న ఒక కవర్ని బాలు చేతికిస్తారు సుశీలమ్మ. ఇంకా కవర్ని ఓపెన్ చేస్తాడు బాలు. ఇందులో అని బాలు చూస్తుంటే, బామ్మ వాడికి చదువు రాదు అని అంటారు. ఏరా నీకొచ్చి నువ్వేం సాధించావు అని అంటుంది సుశీలమ్మ. ఇంకా మనోజ్ సైలెంట్గా ఉంటాడు. ఇంతకీ ఏంటిది బామ్మ అని అడుగుతారు. అలా ఇంకా ప్రభావతి సారీ మీనా అప్పుడే ఇంక శృతి తీసుకొని చూస్తుంది. మీ పేరుపై 50,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నట్టు ఇందులో రాసుంది అని అంటుంది శృతి. 50,000 ఛ, ఏదో 50 లక్షలు ఇచ్చినట్టు కలరింగు అని అంటాడు మనోజ్. ఓ ఈ బోడి 50,000కేనా గిఫ్టు గిఫ్టు అని అందరినీ ఊరించారు అని అంటుంది ప్రభావతి. అవును, వేరే వాళ్ళ డబ్బుల కోసం ఆశపడే నీకు 50,000 కాదు 50 కోట్లు ఇచ్చినా తక్కువలాగే అనిపిస్తుంది ప్రభావతి. కానీ నా మనవడు నా మనవరాలు అలా కాదు. వాళ్ళు ఊరికే తిని ఎప్పుడూ కూర్చోరు. వాళ్ళు వాళ్ళ కష్టంపై బ్రతుకుతారు, వాళ్ళ కష్టంపైనే వాళ్ళ జీవనాన్ని సాగిస్తారు, నీలా కాదులే అని అంటుంది సుశీలమ్మ. ఇంకా సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. అలా ఇంకా అందరూ కలిసి హ్యాపీగా వాళ్ళ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే, బామ్మ ఇప్పుడు ఇది అవసరమా అంటారు. లేదురా, మీకు పుట్టబోయే బిడ్డుంటారు కదా, వాళ్ళకి రేపు స్కూల్ ఖర్చులని ఆ ఖర్చులని ఎక్కువగా ఉంటాయి కాబట్టి నా తరపున 50,000ని ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నాను. ఇవి ఒక 5-6 ఏళ్ల తర్వాత మీకు ఎంతో ఎక్కువ సహాయపడతాయని చెప్పి హ్యాపీగా చెప్తారు సుశీలమ్మ. అలా ఇంకా బర్త్డే జరుగుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా సంజయ్ ఇంటికి వచ్చేస్తాడు. ఒక్కసారిగా సంజయ్ వాళ్ళ అమ్మగారు షాక్ అయిపోతారు. అదేంట్రా ఇవాళ రానని చెప్పావు అని అంటారు. పని అయిపోయింది, వచ్చేశాను, అయినా నువ్వెందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతాడు సంజయ్. అబ్బే అలాంటిదేమీ లేదురా అని అంటుంది వాళ్ళమ్మ. ఏంటి ఏమీ లేదా, అయినా నువ్వు కనబడుతున్నావేంటమ్మా, అదేది అని అడుగుతాడు. మౌనికానా, మౌనిక అని చెప్తుంటే ఏంటేదో తడబడుతున్నావు, ఎక్కడుంది అని మౌనికని మొత్తం వెతుకుతాడు. ఎక్కడా మౌనిక కనబడదు. అంటే మౌనికను ఎక్కడికో పంపించావు కదా, చెప్పమ్మా తను ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది అని గట్టిగా అడిగితే తన్ని వాళ్ళ పుట్టింటికి పంపించాను అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజయ్. అంటే నా పర్మిషన్ లేకుండా నువ్వొక మహారాణివి, అదొక యువరాణి, నీ పర్మిషన్ తీసుకొని అది వాళ్ళ పుట్టింటికి బయలుదేరుతుందా, ఇప్పుడు చూడు దాన్ని ఎలా ఇంటికి లాక్కొస్తాను అని చెప్పి సంజయ్ హడావిడిగా ఇంకా వాళ్ళ ఇంటికైతే బాలు వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా సుశీలమ్మ, నాన్న నేను బయలుదేరుతానురా, చెప్పాను కదా పొలం పనులు చాలా చూసుకోవాలి, చాలా పనులున్నాయి, వెళ్తాను అని వెళ్తుంటే బామ్మ ఈ ఒక్కరోజు ఉండొచ్చు కదా బామ్మ అని అడుగుతారు. లేదురా వెళ్ళిపోవాలి అని చెప్పి పాపం సుశీలమ్మ అలా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అలా వెనక్కి తిరిగి మౌనిక, నువ్వు త్వరలో మాకు శుభవార్తని చెప్పాలి, అర్థమైందా అని చెప్పి హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అందరూ టాటా చెప్తూ ఉంటారు సుశీలమ్మకి. కరెక్ట్గా ఆవిడ వెళ్ళిపోయిన ఒక 10 నిమిషాలకి సంజయ్ ఇంటికి వస్తాడు. ఏయ్ మౌనిక బయటికి రావే అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఏంటి బాబు ఎందుకు అలా అరుస్తున్నారు అని అడుగుతారు సత్యం. మీరు ఊరుకోండి, అయినా మీరు తనకి నేర్పించలేదా? మీరు సాంప్రదాయాలు తెలిసిన వాళ్ళు, ఆచారాలు తెలిసిన వాళ్ళు అంటారు కదా, భర్త పర్మిషన్ లేకుండా భార్య ఎక్కడికి వెళ్ళకూడదని తనకి తెలీదా అని అంటాడు సంజయ్.
అల్లుడు గారు మీకు తెలియకుండా మా అమ్మాయి వచ్చిందని మాకు తెలియదండి అని అంటుంది ప్రభావతి. అవునవును, మీ అమ్మాయి తెలియకుండా ఎక్కడికి వెళ్తుందో మీకు తెలియదని చెప్పేస్తారు, చేతులు దులిపేసుకుంటారు అంతే కదా అని చీప్గా మాట్లాడుతూ ఉంటాడు. అలా ఇంకా సంజయ్, బావా ఇంకొక్క మాట తన గురించి నువ్వు వేరేగా మాట్లాడద్దు అని అంటారు. వెంటనే రవి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? అవును, తను మీ ఇంటికే వచ్చిందో లేకపోతే ఎక్కడికో వెళ్ళి ఇక్కడికి వచ్చి కవర్ చేసుకుంటుందో ఎవరికి తెలుసు అని అంటాడు సంజయ్. ఒక్కసారిగా బాలుకి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇంకలా బాగా కొడతాడనమాట. వెంటనే సంజయ్ని ఏమన్నావురా ఏమన్నావురా నా చెల్లెల్ని అని చెప్పి ఇంకా బాగా కొట్టి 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 రక్తం వచ్చేలా కొడుతూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య వదిలే అన్నయ్య వదిలే అన్నయ్య అని అంటుంది పాపం మౌనిక. లేదమ్మా, ఇలాంటి వాడిని చంపేసిన పాపం లేదు. రేయ్, నా చెల్లెల్ని ఇంకొక్క మాట తప్పుగా మాట్లాడావో నాలిక కోసేస్తా, గుర్తుపెట్టుకో. ఇప్పుడు చెప్తున్నా, నా చెల్లెలికి ఎవ్వరి, ముఖ్యంగా నీ బోడి అనుమతి అక్కర్లేదురా. తన ఇంటికి రావాలనుకుంటే వస్తుంది, వెళ్ళాలనుకుంటే వెళ్తుంది. నువ్వెవడ్రా తన్ని రూల్ చేయడానికి? భర్తగా నీకొక బాధ్యత ఉంటుంది, కానీ దాన్ని అహంకారంగా తీసుకోకూడదు. అమ్మ మౌనిక, నీకెప్పుడు రావాలనుకున్నా నాకొక్క ఫోన్ చేయి, నేను వచ్చి నేను తీసుకొస్తాను. నీకే కష్టం వచ్చినా నాకొక్క ఫోన్ చేయి, నేను నీ కష్టాన్ని తీరుస్తాను. వీడంటున్న మాటల్ని భరించుకుంటూ ఉండొద్దమ్మా, ఉండొద్దు అని గట్టిగా చెప్తారు బాలు. బాలు ఉగ్రరూపాన్ని చూసి గడగడ వణికిపోతూ ఉంటాడనమాట. అలా ఇంకా వెంటనే సంజయ్, ఇంకా సంజయ్పై బాలు అలా చేయి చేసుకోవడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.